శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగరాదేవి నమః. Video two. ఇది సర్పదేవతకు సంబంధించినటువంటి నాగధార తంత్ర విధానానికి సంబంధించినటువంటి పూజా విధానానికి సంబంధించిన ప్రాసెస్ ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నా, అన్నీ సిద్ధం చేస్తున్నా. ఈ సిద్ధం చేసేటటువంటి సమయంలో మంచిగా మంత్రం ఉచ్చారణ చేసుకుంటే చాలా శ్రేష్టం అని చెప్పి నేను సర్పకృత్య ప్రత్యంగరి మంత్రాన్ని మనసులో ఉచ్చారణ చేసుకుంటూ ఉన్నా. చేసుకుంటూ ఉంటే సర్పము కదిలినప్పుడు వచ్చేటటువంటి స్మెల్ అవి నాలుగు రకాలుగా ఉంటాయి. ఒకటి సుగంధ ద్రవ్యాలతో ఉండేటటువంటి వాసన, రెండు ఒక రకమైనటువంటి జిడ్డు పదార్థముతో ఉండేటటువంటి వాసన, మూడు మట్టి పదార్థతో ఉండేటటువంటి వాసన, నాలుగు ఏదైనా నీచు వాసన. ఇటువంటి విధానాలు సర్పాల దగ్గర వస్తూ ఉంటాయి. నేను మంత్ర ఉచ్చారణ చేస్తూ ఉన్నప్పుడు విశేషమైనటువంటి మొగలి పూల వాసన, మల్లెపూల వాసన, ఇటువంటి సంపంగి పూల వాసన వస్తూ ఉంది. అప్పుడు అనిపించింది ఇక్కడ పాజిటివ్ సర్పము తిరుగుతుంది, అంటే దైవ విధానానికి సంబంధించిన సర్పము తిరుగుతుంది. ఎటువంటి నాన్ వెజ్ పదార్థాలని ముట్టుకోకుండా, ఎలకల్ని, కప్పల్ని, పురుగుల్ని వాటిని ముట్టుకోకుండా సాత్వికమైనటువంటి విధానంలో వెళుతూ ఉంది. దీన్ని మాత్రము మనము విశేషంగా నిర్వహించుకునేటటువంటి అవకాశం ఉంది దేన్ని, ఈ పూజని. అందుకనే నేను ఆ మంత్రాన్ని ఉచ్చారణ చేస్తూనే ఉన్నా. చేస్తూ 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 ఉండగా తెలియనటువంటి ఒక మత్తులోకి వెళ్తూ ఉన్నా. ఇంకా లాభం లేదని చెప్పి నేను మంత్రాన్ని ఆపాను. సర్ప కృత్య ప్రత్యంగరి మంత్రాన్ని ఆపి తర్వాత ప్రధాన కలశాన్ని పెట్టినప్పుడు మనసులో చెప్పుకున్నా, మాతా ప్రత్యంగరి, నీ అనుగ్రహతో ఉండబట్టే నేను ఇక్కడ దాకొచ్చాను, ఈ విశేషమైనటువంటి కార్యాచరణ నేను నిర్వహిస్తున్నాను అని చెప్పి అనుకొని చక్కగా మట్టి మూతలో పాలు పోస్తున్నా. ఇక్కడ ఎవరైనా సరే నాగధారాతంత్ర పూజ చేయాలంటే ముందు మట్టి చిప్పలో పాలు పోయాలి. పొయ్యకపోతే ఆ సర్పబంధనలు చేసేటప్పుడు ఈ సర్పాలకు సంబంధించినటువంటి గుడ్లు పెట్టి గుడ్లల్లో నుంచి వచ్చినటువంటి పాము పిల్లలు కానీ, లేదంటే కొన్ని పాములు డైరెక్ట్గా పిల్లలను పెడుతూ ఉంటాయి, ఆ పిల్లలు కానీ అనుకోకుండా కాలం చేసి అంటే కొరికే ఈ పిల్లలు పెట్టిన పామే కొరికేస్తుంది, తల్లే సర్ప సర్ప పిల్లల్ని కొరుకుతూ ఉంటుంది. అటువంటి వాటి యొక్క చిన్నపాటి నెగటివ్ అనేది అక్కడ విస్తరిస్తూ ఉంటుంది. అప్పుడు బంధన వేసేటప్పుడు ఏమైందంటే నెగటివ్ బంధనలు పడుతూ ఉంటాయి. అలా పడకుండా ఉండాలి అని అంటే క్షీర పాత్ర కావాలి, పాల పాత్ర కావాలి. పాల పాత్ర అక్కడ పెట్టుకొని పెరుగు పాత్ర అక్కడ పెట్టి రెండు బ్యాలెన్సింగ్గా ఉండేటటువంటి సర్పదేవతల ఆరాధన చేయాలి. క్షీర పాత్రలో వచ్చేసి నెగటివ్ సర్పదేవతల యొక్క మంత్ర ఉచ్చారణతో నాగదళం అంటే తమలపాకును పెట్టాలి. పెరుగులో వచ్చేసి అపురూపమైనటువంటి అన్యోన్య ఐక్యత జీవిత విధానం కోసం నాగదళాన్ని పెట్టాలి, తమలపాకుని. ఈ రెండు పెట్టి నెగటివ్ చిప్ప అంటే పాల చిప్పకి మరలా మధ్యలో పెట్టుకున్నటువంటి ప్రధాన కలశముగా మనము ఇది సర్పకృత్య ప్రత్యంగరి కలశానికి, ఇటువైపు అన్యోన్యత కోసం పెట్టుకున్నటువంటి పాజిటివ్ సర్పానికి పెట్టినటువంటి పెరుగు పాత్రకు బంధనలు వేయాలి. ఈ బంధనలు వచ్చేసి మొత్తం ఆరు బంధనలు అంటే ఆరు దారం పోగులు వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ ఆరు దారం పోగుల బంధన పడిన తర్వాత విశేషంగా ప్రత్యంగరి మాతని ప్రార్థించుకోవాలి. దేవి ప్రత్యంగరి, నేను చేసేటటువంటి నాగధార తంత్ర విధానం ఏదైతే ఉందో ఈ తంత్ర విధానం ప్రక్రియ ద్వారా నేను వేసేటటువంటి సర్పబంధనలు ఏవైతే ఉన్నాయో ఆ బంధన ప్రక్రియ నేను త్వరలో నిర్వహించబోతున్నాను. ఈరోజు ఇక్కడ పుట్ట దగ్గరకు వచ్చాను. ఈ పుట్ట దగ్గర తంత్ర విధానానికి సంబంధించినటువంటి ప్రక్రియను నిర్వహించి ఈ పాలధారతో, ఈ పెరుగుధారతో, ఈ కలశంలో ఉన్నటువంటి నీ యొక్క శక్తి ద్వారా నేను ఈ పుట్టలో ఉన్నటువంటి దేవత యొక్క, నాగదేవత యొక్క అనుగ్రత పొందడాని కోసమై నేను ఇక్కడ నిర్వహించేటటువంటి ఈ పూజలో విశేషమైనటువంటి నీ శక్తిని అందించి ఆ శక్తి ద్వారా నేను తీసుకుపోయేటటువంటి ఈ పుట్ట మట్టి ఏదైతే ఉందో ఆ మట్టితో నేను తయారు చేసేటటువంటి గోధుమ పిండి, బియ్య పిండితో తయారు చేసే సర్పదేవత బొమ్మ ఏదైతే ఉందో ఆ బొమ్మలోకి ఈ పుట్టలో ఉన్నటువంటి సర్పదేవత యొక్క పాజిటివ్ శక్తి మొత్తము అందించి ఆ తర్వాత ఆ రోజు నేను చేసేటటువంటి తంత్ర అష్టదిగ్బంధన కలశ ప్రక్రియతో ఉన్న సర్పాలతో ఉన్నటువంటి బంధన ప్రయోగానికి ఈ కార్యక్రమాన్ని ఎవరైతే నిర్వహించుకునేటటువంటి వ్యక్తులు ఉన్నారో వారి యొక్క విశేషమైనటువంటి కుటుంబానుకూలతతో కూడి ఉన్నటువంటి ప్రయోగ తంత్రబంధన సర్పయోగ బంధన నేను శ్రీకారం చుడుతున్నాను. నీ అనుగ్రత నాకు కావాలి. నేను ఈరోజు చేశాను, మరలా రేపు ఆగి ఎల్లుండి నేను తంత్ర ప్రక్రియతో ఉన్నటువంటి హోమ విధానాన్ని, అష్టబంధనలను, సర్పవితహీనమైనటువంటి బంధనలు నేను వేస్తూ ఉన్నాను.
ఈ వేసేటటువంటి బంధనలకు ఈ నాగదేవత నేను చెప్పేంత వరకు వాళ్ళ ఇంట్లో బంధనతో ఉండేటటువంటి అనురాగాన్ని కలుపు. ఎలా అయితే జంట నాగులు మెలేసుకొని అన్యోన్యమైనటువంటి శృంగారయోగమైనటువంటి సర్ప విధముతో పెనవేసుకొని శృంగార యోగములో ఉంటాయో అటువంటి యొక్క భార్యాభర్తల యొక్క అనుభూతిని ఐక్యమయ్యేటట్టుగా చెయ్యి, వారిద్దరిని దూరం అయ్యేటట్టుగా చెయ్యకు. తల్లి కొడుకు, తండ్రి కొడుకు, కోడలు, ఇలానే కూతురు అల్లుడు, ఇటువంటి వారెవ్వరున్నా సరే వారి యొక్క బంధన పెనవేసుకున్నటువంటి బంధనగా ఉండేటట్టుగా జీవితకాలము నేను చెప్పేంత వరకు ఈ బంధన అనేటటువంటిది అలానే ఉండాలి. ఎందుకు అనంటే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి కర్తలు ఎవరు కూడా రాకూడదు కదా. అంటే పూజ నిర్వహించుకోవాలనుకున్నటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో, చేయించుకోవాలనుకున్నటువంటి వారు ఈ ఫస్ట్ ప్రయోగ బంధనకు రాకూడదు. తర్వాత ఎల్లుండి చేసేటటువంటి హోమ ప్రక్రియకు వారు రాకపోయినా కానీ పర్వాలేదు, చేయవచ్చు. ఒకవేళ వస్తా అంటే వాళ్ళతో కూర్చోబెట్టి చేయొచ్చు, కానీ భారం మొత్తం వాళ్ళే భరించాలి. ఎందుకంటే సర్పబంధనలు అని అంటే అవి బయటికి చెప్పారు అని అంటే గనక దాని యొక్క విషానికి గురి అవుతారు, అంటే ఆగ్రహానికి గురి అవుతారు, చెప్పుకోకూడదు. ఇటువంటి విశేషమైనటువంటి పూజా ఫలితము మనం చేసుకున్నది మన కుటుంబం మంచి బాగుండేటటువంటి ప్రక్రియ కోసము కాబట్టి మేము సర్పయోగముతో ఉన్నటువంటి బంధన ప్రయోగాన్ని నిర్వహించుకున్నాము. ఆ బంధన ప్రయోగం ద్వారా మా కుటుంబం విశేషంగా ఉందని చెబితే అది విన్నటువంటి వాళ్ళు రాక్షసహితమైనటువంటి సర్పకోరలతో మీ కుటుంబంలో అన్యోన్యమైనటువంటి మీ కుటుంబాన్ని చెల్లాచెదరు చేసేటటువంటి రాక్షస సర్పాలు స్టార్ట్ అవుతాయి. అవి స్టార్ట్ అయినాయి అని అంటే కనుక దాని బంధనలు కూడా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి చేసేటటువంటి తంత్రుడు అంటే నేను లేదా ఇంకెవరైనా ఏ తంత్రుడైనా ఆ తంత్రుడు చేయించుకునేటటువంటి వారు ఎవరున్నారో వారు, ఈ ఇరుగురు మాత్రమే ఈ కార్యక్రమానికి సంబంధించినటువంటి పూర్తి వివరణలు తెలుసుకొని ఈ కార్యక్రమ విధానాన్ని చేసి దీనికి సంబంధించినటువంటి బంధన ప్రయోగాలు నిర్వహించిన తర్వాత ఆ బంధన ప్రయోగాల ద్వారా ఏర్పడేటటువంటి అన్యోన్యమైనటువంటి జీవిత విధానంలో ఆనందపడేటటువంటి విషయంలో వెళ్ళిపోతూ ఉండాలి. ఏ రోజు కూడా వాళ్ళు బయటికి విషం చిమ్మినట్టుగా నేను ఇలా ఈ బంధన ప్రయోగం చేయించబట్టే మన కుటుంబం బాగుంది, మనం బాగున్నాం అనేటటువంటి విషయం బయటికి రాకూడదు. ఎందుకు అనంటే ఇక్కడ విశేషమైనటువంటి దైవముతో కలిసి ఉండేటటువంటి సర్పాలని మనము బంధనలకు పెడుతున్నాం. చాలామంది మీకు తెలిసే ఉంటుంది, గుప్త నిధులకు కానీ వేరే వేరే విధానాల్లో వెనకటి రోజుల్లో సర్పబంధనము, గరుడ బంధనము, ఇటువంటి చాలా భైరవ బంధనలు, ఇటువంటి బంధనలు చాలా ఉంటాయి. అందులో ఈ సర్పబంధన అనేటటువంటిది అన్యోన్యమైనటువంటి సంతోష జీవితకరమైనటువంటి బంధనకు సంబంధించింది. కాబట్టి ఈ బంధన ప్రక్రియ వేసేటటువంటి సమయంలో చేయించుకునేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి మాత్రమే తెలుసుకోవాలి. ఆ వ్యక్తి కుటుంబంలో వాళ్ళకి చెప్పకూడదు. అలానే చేసేటటువంటి తంత్రుడు ఎవరుండో ఆ తంత్రుడు ఎవరికి చేస్తున్నారనేది కూడా చెప్పకుండా నిర్వహించుకోవాలి. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు అద్భుతమైనటువంటి విశేషమైన కార్యక్రమాలు.